ఫోన్ చేసిండు నాకు.
మరి ఎందుకు లేపలే?
లే లేపినాగా.
లేపలే.
లే, నువ్వు ఆనే ఉన్నావా?
నేను ఆడే ఉన్నా.
నేను బండి మీద వస్తున్నా, ఇంటికి వస్తున్నా, అప్పుడు ఫోన్ చేసిండు. మళ్ళీ ఇంటికి వచ్చినాక చేసిన, ఆయన మాట్లాడిండు. అప్పటికి నువ్వు వెళ్ళిపోయినావంటగా మళ్ళీ.
ఏదన్నా ఉన్నా.
లేవట.
ఉన్నా.
తర్వాత చేసిండు నేను.
ఉన్నా.
మాట్లాడుతుంటివా నేను చేస్తే? ఏడుస్తుంటివా? అమ్మో, ఏడుస్తావు అనుకున్నాను.
మాట్లాడుతుంటుంటే.
మరి నువ్వు ఎందుకు చేయలే మరి ఫోను?
ఏమన్
తాత ఫోన్లోకి ఏం చేయొచ్చు కదా నాకు ఫోను.
ఉన్నా.
కాదు, ఫస్ట్ రోజు ఫోన్ చూస్తే ఏమని ఏడిచినావు?
Eight six
mummy కావాలి, అమ్మ పోదామని ఏడిచినావా? Sit right.
one
ఏడ్చినావా?
six.
Mummy కావాలి. ఆవిడ తాత ఏం కొనిచ్చిండు మరి?
ఇక్కడ తెలుసా తెలీదా? కురుకురే ఇంకా థమ్స్అప్.
నువ్వు తినొద్దు కదా అవి మరి.
కురుకురే ఇంకా స్ప్రైట్.
ఏమేమి ఏమేమి కొనుక్కున్నావు? ఏమేమి తిన్నావాడా? చి చింతపండు లాలిపప్పు తిన్నావంటగా.
అన్న. చింతపండు లాలిపప్పు ఇంకా ఆరెంజ్ ఇట్లా బండి చక్రం లెక్కలు ఉంటాయి, అవి ఇంకా కురుకురే ఇంకా
చాకోబార్.
చాకోబార్ కాదు, థమ్స్అప్. కాకా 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 కాదు కాదు, థమ్స్అప్ కాదు నేను తాగింది.
నువ్వెందుకు పోయినావు మూడంపల్లికి?
ఏంటి తప్ప స్ప్రైట్ అన్న. తిన్నా తిన్ తిన్నా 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 తాగిన
అప్పుడు ఏడుపు తక్కువైందా?
తక్కువ.
ఎందుకు ఏడ్చినావు మరి? నేను గుర్తుకొచ్చిందా నీకు? ఈడుంటేనేమో నన్ను కొడుతున్నావు కదా. ఈడేమైంది నీకు? ఈడేమైంది?
తిన్నా ఈడ ఈడ
ఈడ ఈ ప్లేస్లో.
ఈ ప్లేస్ ఏం కాలే.
ఎందుకు అట్లుంది మరి?
సేమ్ ప్లేట్ ఉండేగా ఇట్లా, అదే ఇట్లా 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 చేసుకున్నా
నువ్వా?
నేనే.
ఏడా?
ఇంకా ఇంకా అదే దాంట్లో చేతికి జారి ఇట్లా ఇట్లా వేసింది.
అదంతలా అదే
నేను కళ్ళు వచ్చింది.
దానికి కాళ్ళు వచ్చినాయా?
కళ్ళు కాళ్ళు
కళ్ళు వచ్చినాయి, కాళ్ళు వచ్చినాయా?
కళ్ళు కాళ్ళు నెత్తి జుట్టు కంట్రెపలు షర్ట్ షర్టు గాజులు ఇంకా చెయ్యి కాళ్ళు
అవన్నీ వచ్చి ఆడ నీకు అట్లా చేసిందా?
ఇంకా చేతులు ఇంకా కాళ్ళు వచ్చి ఇట్లా వేసింది. నెత్తి మీదకి ఎక్కి గోయింగ్ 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 నేను ఇంకా డ్రమ్ అని ఇట్లా వేసి
నువ్వే వేసుకున్నావంట. నువ్వు నేను చూసిన, నేను
ఎట్లా చూసినావు?
నేను ఇడికనే చూసిన.
ఉమ్.
ఎట్లా?
ఎట్లా అంటే నాకు చెప్పిరాడా, నువ్వు అట్లా నువ్వే షేవింగ్ బ్లేడ్ తోటి ఇట్లా అని ఇట్లా గీసినావంట, అందుకే వేడి గుండె గుండె అయింది.
ఫోన్లో నీ నీ నెంబర్ చెప్పు.
నా నెంబర్ నాకు తెలియదుగా.
చె- చెప్తాను నేను బుక్కుతా.
చెప్తేనే ఒప్పుకుంటావా?
లేకపోతే మొక్కు.
ఎక్కిళ్ళు వస్తున్నాయా? అమ్మో. అదే నాకురా.
ఎవరు లేకనే. బంద్ చేయకు, బంద్ చేయకు.
అది ఎంత చిన్నగా ఉందిరా గ్లాసు, నీ లెక్కనే క్యూట్గా.
ఇంకొన్ని తాయ్, ఇంకొన్ని తాయ్ తెస్తావా?
ఏ?
తీగలా ఇది ఎంత క్యూట్గా ఉంది. ఈ నీళ్ళు సరిపోయినాయా నీకు?
సరిపోయాయి.
పడుకో మరి.
ఇంకా నీళ్ళు తాగుతా.
ఇంకా నీళ్ళు తాగుతావా?
చిన్న.
ఎక్కిళ్ళు తక్కువైనాయి. ఎట్లా?
మళ్ళ మళ్ళా.
మళ్ళా లేదు.
అమ్మ, మళ్ళా నీళ్ళు కావాలి.